దీర్ఘకాలంగా అపరిష్కృతంగా ఉన్న ఏబీసీ వర్గీకరణ మాన్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు ఏబీసీ వర్గీకరణ చేసిన తర్వాత మాదిగలకు సరైన న్యాయం ఇవ్వాలనే ఉద్దేశంతో అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారిని మినిస్టర్ చేస్తూ మిగతా వాళ్ళందరూ కూడా ఉద్యోగాల్లో అందరికీ రిజర్వేషన్ ఫలాలు అందేటట్టు చేసి ఈ దేశంలోనే ఒక మార్గదర్శిగా నిలిచారు. అట్టి సన్మాన ఈ ఎవరైతే మినిస్టర్షిప్ తీసుకున్నారో అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి మాదిగ ఉద్యోగులమైన మేము, తర్వాత మాదిగ సామాజిక వర్గం అంతా కూడా కలిసి ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా కొన్ని సోదరులు మాదిగలు అయినా ముఖ్యంగా మాదిగలు అందరూ కూడా ఈ కరీంనగర్ వచ్చి ఈ ప్రదర్శనను లేదా ఈ సన్మాన మహోత్సవాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరడం.
ఈ నెల 29న ఉమ్మడి కరీంనగర్ జిల్లా కేంద్రంలో ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా మాదిగల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం గౌరవ మంత్రివర్యులు శ్రీ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి కాంగ్రెస్ పార్టీ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఏదైతే మాదిగ జాతికి సమానమైనటువంటి సామాజిక న్యాయంలో భాగంగా ఇలా మాదిగ జాతి గౌరవించబడే విధంగా ధర్మపురి నియోజకవర్గ శాసనసభ్యులు మన గౌరవనీయులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అన్న గారికి మంత్రివర్గంలో స్థానం కల్పించడం జరిగింది. వారికి ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. దానిలో భాగంగా ఏదైతే 29 నాడు జరిగేటువంటి మాదిగల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమంలో ముఖ్య సన్మాన గ్రహీత గౌరవ మంత్రివర్యులకు లక్ష్మణ్ కుమార్ గారికి మాదిగ ఉద్యోగులు, మాదిగ సమస్త కుల బంధువుల ఆధ్వర్యంలో జరిగేటువంటి ఆత్మీయ సమ్మేళన కార్యక్రమంలో నిర్వహించే కార్యక్రమంలో భాగంగా ఈ రోజు ధర్మపూర్లో మా పెద్దలందరూ కూడా నియోజకవర్గ కేంద్రానికి రావడం జరిగింది. ఈ సందర్భంగా ఆత్మీయ సమ్మేళనానికి సంబంధించినటువంటి వాల్ పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఈ నియోజకవర్గ స్థాయిలో ఉన్నటువంటి ప్రతి గ్రామం నుంచి ప్రతి మాదిగ కూడా మాదిగ ఆత్మీయ సమ్మేళన కార్యక్రమంలో పాల్గొని గౌరవ మంత్రివర్యులు లక్ష్మణ్ కుమార్ అన్నగారిని గౌరవించే విధంగా ఆ కార్యక్రమంలో భాగస్వామ్యమై ఆ సన్మాన కార్యక్రమంలో ప్రతి ఒక్క మాదిగ కూడా గ్రామ గ్రామంలో పెద్ద ఎత్తున తరలి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ శ్రీ రేవంత్ రెడ్డి గారు మాట తప్పని విధంగా సుప్రీంకోర్టు తీర్పు రాగానే దేశం లోపల వర్గీకరణ ఫస్ట్ నేనే చేస్తా అని మాట ఇచ్చి, అదే మాట ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో వర్గీకరణ చేసిన ఘనత శ్రీ రేవంత్ రెడ్డి గారికి దక్కిందని చెప్పి తెలియజేస్తూ, మరి రేవంత్ రెడ్డి గారు సామాజిక న్యాయం జరగాలనే ఉద్దేశంతో మా మాదిగ జాతి బిడ్డలకు సరైన న్యాయం జరిగే విధంగా ఇద్దరికి మంత్రి పదవి ఇవ్వడము నిజంగా మాకు గర్వకారణంగా ఉంది. రాజ్యాంగంలో ఉన్నదున్నట్టుగా అమలు చేస్తున్న ఘనత కూడా శ్రీ రేవంత్ రెడ్డి గారికి దక్కిందని తెలియజేస్తూ, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మాదిగ ఎమ్మెల్యేలందరికీ కూడా దళిత బిడ్డ అయినటువంటి దళితుల ముద్దు బిడ్డ అయినటువంటి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి, అందులో ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో మాకు మంత్రి పదవి రావడము వారికి వచ్చిన మంత్రి పదవి మా అందరికీ వచ్చినట్టుగానే భావిస్తూ, ఈ ఘనకార్యాన్ని చెప్పుకోవడానికి మాదిగ ప్రొఫెషనల్స్ ఆధ్వర్యంలో ఘన సన్మానం చేయడానికి 29 జూను 2025 రోజున కరీంనగర్ అలుగునూరు ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి యావత్ మాదిగలు, ప్రేమికులు, తర్వాత రాజకీయ నాయకులు అందరు కూడా అట్టి సన్మానానికి వచ్చి విజయవంతం చేయగలరని తెలియజేస్తున్నాం. అదేవిధంగా మరి ఇంకా రాబోయే ఎన్నికలలో కూడా మరి మాకు రాజకీయ న్యాయం జరగాలని చెప్పేసి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా 30 సంవత్సరాలు సుదీర్ఘ పోరాటం చేసిన మా మంద కృష్ణన్న గారికి పద్మశ్రీ రావడం కూడా మా గర్వకారణంగానే ఉంది. ఈ సందర్భంలో కేంద్ర ప్రభుత్వానికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఉద్యోగుల పక్షాన. Illandula Rajagopal, Telangana employees association, Karimnagar.